ఆ గోడ మేడ గదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడ గదులు అంతస్తులు మరీ వెడల్పుగా ఉండెను. గనుక మందిరపు పైభాగము మరీ వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరీ వెడల్పుగా ఉండెను. యెహెజ్కేలు 41:7. పైకి పై పైకి సాగిపో. పైకి ప్రార్థనలో, ఆరాధనలో రోజులు, సంవత్సరాలు, కాలాలు గతిస్తూ ఉంటే పైకి పై పైకి ప్రతి ఏడు అలయక సొలయక మెట్టెక్కుతూ అడుగులేస్తూ రక్షకుడి వెంట పై పైకి ఆత్మలో సాగిపో. కష్టాలు రాని, నష్టాలు రాని, శోకాలు గుండెల్ని చీల్చని, శోధనలే సోపనాలు. క్రీస్తులో పైకి పై పైకి ఉదయమయ్యే దాకా, నీడలు కరిగేదాకా, స్వర్ణ ద్వారాలు పిలిచేదాకా, స్వర్ణ సింహాసనం ఎదుట నిలిచేదాకా. పర్వత శిఖరం మనల్ని పిలుస్తూ ఉంటే లోయలోని పొగమంచుల్లో ఆగిపోకూడదు. కొండలపై కురిసే మంచు ముత్యాలెంతో స్వచ్ఛమైనవి. కొండ గాలి ఎంతో పరిశుభ్రమైనది. అక్కడ నివసించే వాళ్ళు దేవునికి సమీపముగా ఉంటారు. చాలామంది విశ్వాసులు బొగ్గు గనుల్లో, మూసుకుపోయిన ప్రదేశాల్లో జీవితం అంతా గడిపేస్తారు. వాళ్ళు సూర్యకాంతిని చూడడానికి నోచుకోరు. పరమ తైలముతో అభిషేకించవలసిన వాళ్ళు ముఖం మీద కన్నీటి చారికలు తప్ప మరేమీ కనిపించవు. చాలామంది విశ్వాసులు అంతఃపుర సౌదాల మీద నడిచే బదులు చీకటి కోట్లలో జీవితాలు గడుపుతారు. విశ్వాసి, నీ దీనస్థితి నుండి మేలుకో. నీ బద్ధకాన్ని, మత్తుని, జడత్వాన్ని, చల్లారిపోయి చప్పబడిన ఆత్మని, క్రీస్తు యొక్క పరిశుద్ధ ప్రేమ నుండి నిన్ను ఎడబాపే మరి దేనినైనా వదిలించుకో. నీ జీవితానికి ఆయనే పరిధి, జన్మస్థానం, కేంద్ర బిందువు, సంతోష కిరణం. మరుగుజ్జు విజయాలతో సంతృప్తి చెందకు. ఇంకా ఉన్నతమైన సంపూర్ణమైన జీవితాన్ని ఆశించు. పరలోకము వైపుకు దేవునికి దగ్గరగా సాగిపో. ఉన్నత శిఖరాలనెక్కాలి. ఉజ్వల మహిమా ఉదయము చూడాలి. పరలోకము కనిపించేదాకా ప్రార్థించాలి. దేవా, నీవే పైకి నడిపించాలి. మనలో చాలామంది గడపవలసినంత ఆశీర్వాదకరమైన జీవితం గడపడం లేదు. మనము కొండలెక్కడానికి సంకోచించి క్రిందనే ఉండిపోతున్నాం. ఆ కొండల గాంభీర్యం, ఎత్తు మనల్ని కంగారు పెడుతున్నాయి. అందుకని లోయల్లో, పొగమంచుల్లో నిలిచిపోతున్నాం. కొండ శిఖరాల పైన మర్మమైన విషయాలు మనకి తెలియడము లేదు. ఇలా మనం సోమరితనముగా ఉండడం వల్ల మనకి కలిగే నష్టం మనకు అర్థం కావడం లేదు. ఆ కొండలెక్కగలిగే ధైర్యం ఉంటే ఎంతటి మహిమ మనం కోసము వేచి ఉందో, ఎన్ని ఆశీర్వాదాలు ఎదురు చూస్తున్నాయో కళ్ళారా చూడగలం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే ఎందుకని పైకి పై పైకి సాగిపోయి పైకి ప్రార్థనలో, ఆరాధనలో దేవుని నుంచి ఆశీర్వాదాలు పొందుకొని అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారకూడదు? దేవుడు మిమ్ము, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.